తర్వాత పాలను మన ఓన్ మార్కెటింగ్ చేయడానికి అవుట్లెట్స్ 12 అవుట్లెట్స్ పెట్టినాం భారతీ డైరీ బ్రాండ్ తోటి. Per day 800 to 900 litres milk అమ్మేది. కానీ ఇగో ఇక్కడనే ఆపరేషన్స్లో ఆర్గనైజేషన్లో వచ్చే కష్టమే ఇదేంటంటే, ఎఫిషియెంట్గా ఉన్న ఎంప్లాయ్, హై లెవెల్ మేనేజ్మెంట్ ఎఫిషియెంట్గా ఉండి మెయింటైన్ చేసుకొని, రాజకీయాలు అనేవి కామన్ ప్రతి ఒక్క ఫీల్డ్లో రాజకీయం. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే దాంట్లో రాజకీయం అన్నది పుడుతుంది. అక్క చెల్లెలు ఇద్దరు ఉంటేనే రాజకీయం అన్నది పుడుతుంది. ఒక కుటుంబమే అట్లా అన్నప్పుడు ఒక ఆర్గనైజేషన్ అంటే ఒక వ్యవస్థ అన్నది ఒక 70-80 మంది పనిచేస్తూ ఉంటారు. ఎన్ని రాజకీయాలు ఉంటాయి? ఆ రాజకీయాలను ఫేస్ చేస్తూ, అధిగమిస్తూ, అడుగడుగునా వాటిని సాల్వ్ చేస్తూ వచ్చే ప్రాబ్లమ్స్. వీడు వాడు గొడవ పడుతుంటాడు, వీడి మీద వాడు కుట్రలు కంప్లైంట్లు చెప్తుంటాడు, ఏది నిజమో తెలియదు, ఏది కరెక్టో తెలియదు. ఒక్కొక్కసారి మంచి ఎంప్లాయీని మనం లూజ్ కావాల్సి వస్తుంది, అంటే వదులుకోవాల్సి వస్తుంది. మనకు షాడీలు చెప్పే వాళ్ళని నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడేమవుతుంది, మన ఆర్గనైజేషన్కు అది దెబ్బ. ఇట్లాంటి పరిస్థితులు. సరే, దాంట్లో మధ్యలో ఒకసారి మా హెల్త్ బాగాలేకపోవడం వల్ల, దాని తర్వాత ఇంత కామన్గా ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఒక టైం వచ్చిన తర్వాత అది మనకు లాభాలు ఇస్తుంది అని చెప్పి. రిటైల్ సెక్టర్కి కొత్తగా వచ్చినాం. దాంట్లో ఏమైపోయిందంటే దాదాపు దాంట్లో లాసెస్ అనేది క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చేది ఎక్కడ కాంప్రమైజ్ కాకపోయేసరికి ఏమవుతుందంటే మాకు లాసే వచ్చేది ఫస్ట్ ఇనిషియల్. కానీ మంచి కస్టమర్ బేస్ అనేది డెవలప్ అయింది. దాని తర్వాత ప్రాఫిట్స్ అవ్వడానికి చూసినా కూడా ఎంప్లాయీస్ విషయంలో మళ్ళీ అన్ఆర్గనైజ్డ్ ఎంప్లాయీస్ అంటే మనకు హైదరాబాద్లో ఏది ఉంటే కొంచెం ఎక్కువ మంది ఎంప్లాయీస్ దొరుకుతారు. అదే కొన్ని కొన్ని సిటీస్లో దొరకరు, విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉంటారు. వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే తక్కువ చిన్న ఆలోచనతో ఉంటుంది, ఏదో కంపెనీ నేను చేయబట్టి నడుస్తుంది అన్న ఫీలింగ్లు ఉంటారు. ఒబీడియన్సీ అన్నది, అరే జీతం ఇచ్చిన వాళ్ళ మీద ఒబీడియన్సీ అన్నది ఉండదు. ఇట్లాంటి కొన్ని రాజకీయాలు చేస్తుంటారు. కులాల నాకు ఇంకో మేజర్గా ఏంటంటే కొన్ని కులాల వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు ఆర్గనైజేషన్లో. అది చెప్పకనే చెప్తున్నా ఏంటంటే అలాంటి వాళ్ళు కూడా కాంప్లికేటెడ్. నేను కులాల వాళ్ళని అంటే మీరు ఎస్టీఓ ఎస్సీఓ అనుకోకండి, కొన్ని కులాలు ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేయడానికి కొన్ని కులాలు ఉంటాయి. వాళ్ళు కాదు నేను చెప్పేది, సొసైటీలో ఒక చెడ్డ కులం ఒకటి ఉంటుంది. అదేంటంటే 100 మందిలో అదొక విషపు చుక్క అన్నట్టు, విషపు చుక్క అన్నట్టు. నా ఆర్గనైజేషన్లో చాలామంది ఉండేది. నాకు ఆ స్పష్టత తెలిసిపోయింది గ్రౌండ్ లెవెల్లో, విలేజెస్లలో. ఆహా పర్టికులర్ ఎప్పుడు మన ఆర్గనైజేషన్ డిస్టర్బ్ అయింది, పలానా కులం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు వానికి ఎందుకంటే డిస్ట్రక్టివ్ మెంటాలిటీస్ ఉంటుంది. అరే ఇన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 13 సంవత్సరాలు మంచిగా నడిచింది కదా, ఇప్పుడు ఎందుకు డిస్టర్బెన్స్ అవుతుంది? పలానా క్యాండిడేట్ ఏంది అంటే ఇది ఇంపాక్ట్ కూడా చాలా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మీరు ఆర్గనైజేషన్లో ఎంప్లాయ్మెంట్ తీసుకునేటప్పుడు ఏంటంటే క్యాస్ట్ పరంగా కూడా చూసుకోండి. అంటే ఒక్కొక్క రోల్కి ఒక్కొక్కడు సెట్ అవుతాడు, ఒక్కొక్క రోల్కి ఒక్కొక్కడు సెట్ అవుతాడు, ఒక్కొక్క క్యాస్ట్ సెట్ అవుతుంది. అందరూ అన్ని పనులు చేస్తారని అనుకోకండి. నేను చాలామందిని ఎంకరేజ్ చేయాలని హయ్యర్ పొజిషన్లో పెట్టా, కానీ హయ్యర్ పొజిషన్లో కొందరు సూటబుల్ కారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎబిలిటీస్ ఉండవు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండదు. ప్లస్ ఆ ఫికిల్ మైండ్ అన్నది అక్కడ ఆర్గనైజేషన్ వాడు చెప్తే కింద స్ట్రక్చర్ విలేజ్లలో బిజినెస్ చేసేటప్పుడు, సిటీలలో అయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. విలేజ్లలో ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయంటే ఇక ఓపెన్గా చెప్తున్నా, గివిడి చెప్తే నేను చెప్పనా అంటే ఇది ఎంత అంటే ఏంటంటే విలేజ్లలో పనిచేసేటప్పుడు ఈ కుల వ్యవస్థ అన్నది బాగా డామినేట్ చేస్తుంది. మన కింద అన్ని క్యాస్ట్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక ఎస్సీ అబ్బాయిని తీసుకొచ్చి మనం ఒక మేనేజర్గా హయ్యర్ పొజిషన్లో పెట్టినప్పుడు మేము గీవిడి చెప్తే తినాలనా అన్న ఫీలింగ్లో, అరే వాడు చదువుకున్నోడు, వాడు ఉత్తముడు, వాడు మంచోడు, వాడు కరెక్ట్గా చేసేటోడు, వాడు చెప్పినట్టు మీరు వినాలంటే ఆహా కాదు, నాది ఈ కులం, నేను వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళకంటే ఎక్కువ అన్న సైకాలజీ తోటి ఆర్గనైజేషన్ అన్నది డ్యామేజ్ అవుతుంది. ఇది కూడా చాలా, ఇది మా ఎక్స్పీరియన్స్లో ఇది కూడా ఒకటి, దీన్ని కూడా కన్సిడరేషన్లో పెట్టుకోండి. అంటే ఏ రోల్లో ఎవరిని పెట్టాలి, ఎందుకంటే మనకు మంచి ఉద్దేశంతో పెడతాం. అరే వీడు ఎస్టీ అబ్బాయి, వీళ్ళు ఎస్సీ అబ్బాయి, వీడు చదువుకున్నోడు అంటే ఇంకో బీసీ క్యాండిడేట్ చదువులేనోడు ఉంటాడు, వాడు ఈ ఎస్సీ అబ్బాయి కింద వర్క్ చేయాలంటే ఇష్టపడను. అంటే సమాజం అన్నది ఇట్లున్నది అని చెప్పడానికి చెప్తున్నా. గ్రామ స్థాయిలో ఇట్లనైతుంది, పై స్థాయిలో వేరేలా, సిటీ అక్కడ వేరేలా ఉంటుంది. ఎందుకంటే ఈ క్యాస్టిజం అన్నది పట్టించుకోకుంటూ ఉంటేది ఉంటే సక్సెస్ ఉంటుంది. కామన్గా ఇట్లాంటి సైకాలజీ ఉండి నాకు అది చాలా రోజుల వరకు తెలియలేదు, ఆహా ఇట్లా కూడా ఉంటుందా అని చెప్పి. వాళ్ళను రెస్పెక్ట్ ఇవ్వాలి, ఒక మేనేజర్ మీ మీద బాస్ ఉన్నాడు అని చెప్పేది ఉంటే వానికి రెస్పెక్ట్ సమాజంలో ఇవ్వకుండా ఆర్గనైజేషన్లో ఈవిడెవడు అని చెప్పి ఆ ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి అక్కడ ఆర్గనైజేషన్ ఫెయిల్ అవ్వడానికి అక్కడ కూడా కొన్ని ఆస్కారాలు వచ్చినాయి అన్నట్టు. అంటే చెప్తున్నా, ఇది నా ఎక్స్పీరియన్స్. ఈ రోల్లో ఇట్లా అన్ని అర్హతలు ఉండి చదువుకొని పద్ధతి ఉండి క్రమశిక్షణ, మాట, నాలెడ్జ్, కమ్యూనికేషన్ అన్నీ ఉన్నా కూడా ఒక ఎస్సీ అబ్బాయి కింద బీసీ అబ్బాయిలు పనిచేయాలంటే ఒకలాంటి ఫీలింగ్, వీడు నాకు చెప్తాడా అన్న ఉద్దేశం, అట్లాంటి సైకాలజీ ఈ మా దగ్గర ఉన్న మెంటల్లీ ఈ స్టేబుల్ లేని కొంతమంది ఎంప్లాయీస్ చూపెట్టింది కాబట్టి అది ఆర్గనైజేషన్ గ్రోత్కు దెబ్బ. ఇవన్నీ చాలా ముందు వరకు తెలియకపోయేది, పోతున్న కొద్దీ ఇక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకుంటుండ్రు ఏంది అన్నది తర్వాత తెలవడం జరిగింది. ఒక సూపర్వైజర్ని పెట్టినా కూడా లేదు, మనం పోనీ ఇంకో క్యాండిడేట్ని పెట్టినాం, ఒక ముదిరాజ్ క్యాండిడేట్ని పెట్టినాం. ముదిరాజ్ క్యాండిడేట్ని పెట్టిన పని వాన్నన్న మంచిగా చూసుకుంటారా? ఏ వీడు వాడు నా వీడు నా కులపోడైనా వీడు నాకు ఎప్పుడేంది అని అనుకుంటారు. పెండ తీసేటోడు, గడ్డి కోసేటోడు, ఏహే వీడు నా కులపోడైనా వీడు నన్ను డామినేట్ చేసేది, అట్లా ఒక కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఇగో ఇట్లా కూడా అంటే విలేజ్ లెవెల్లో ఇగో ఇట్లాంటి డిస్క్రిమినేషన్స్, ఇలాంటి వ్యవస్థను ఏర్పాటు చేసేటప్పుడు ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. బయట వారిని అనుకో, బయటోడు సొంత ఊరోళ్ళు ఒకటే ఊరోడు అనుకో, అట్లా కూడా ఇబ్బందులే క్రియేట్ అవుతాయి ఎంప్లాయ్మెంట్లో. బయట ఊరోని పెట్టుకున్నప్పుడు ఇట్లాంటివి క్రియేట్ కావు. ఎందుకంటే బయట ఊరోని అయితే సార్ సార్ అనుకుంటారు, సొంత ఊరు అంటే పాత చింతకాయ పచ్చడి అన్నట్టు ఇంటి పక్కోడు ఎంత టాలెంటెడ్ ఉన్నా కూడా వాడిని కన్సిడరేషన్లో పెట్టుకోరు, సార్ అని పిలవాలని ఇష్టపడరు. సో ఇది ఇక్కడ ఆర్గనైజేషన్లో ప్రాబ్లమ్స్.